Visakhapatnam ఫిషింగ్ హార్బర్ చేపలతో ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటుంది. ఏ పండుగ వచ్చినా విశాఖ ప్రజలందరి చూపు ఫిషింగ్ హార్బర్ పైనే. తాజా చేపలతో పాటు ఇక్కడ ఎండు చేపలు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ ఎండు చేపలకి Sankranti తర్వాత మంచి Demand ఉంటుంది. ధర కూడా తక్కువగానే ఉంటుంది. లైవ్ చేపల కంటే ఎండు చేపలు రుచి మరియు ఎంతో అద్భుతంగా ఉంటాయని మత్స్యకార మహిళలు అంటున్నారు. ఎండు చేపలు రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలని అంటున్నారు. Sankranti తర్వాత కాస్త ధరలు తక్కువగా ఉన్న సమ్మర్లో బాగా రేట్లు పెరుగుతాయని అంటున్నారు.
ఈ మూడు రోజుల దాకా ఎండుతాయి. మూడు రోజుల దాకా ఎండు ఎండితేనే ఇవి బాగుంటాయి. ఎండకపోతే పోవడమే. దీనివల్ల బోల్డు లాసు. చేపలైనా సరే, చేపలు ఎవరేస్తామా, ఉప్పు వేస్తామా, దాంతో రెండు రోజులు బాధపడతామా. ఆ ఎండపోతే సందులో నేసేయడమే. మళ్ళీ బోల్డు నష్ట తినాల, నా నష్టపరిహారం వెనక్కి ఇవ్వాలి. వస్తున్నారు, అలాగే వస్తారు. ఈ చేప ఎంత ఉప్పు ఉండదు, చప్పని చేప కదా. ప్రతి ఒక్కరికి బీపీకి షుగర్కి పనికొస్తాయి.
Summer వచ్చిందంటే రెండు నెలల పాటు చేపల వేట నిషేధం ఉంటుంది. బోట్లన్నీ ఫిషింగ్ హార్బర్కే పరిమితం అవుతాయి. రెండు నెలల పాటు చేపల నిషేధం ఉండడంతో ఎక్కువగా ఈ Sankranti తర్వాత ఈ రెండు నెలలు చేపలు ఎండబెట్టి దాచి ఉంచుతారు. ఇప్పుడు ఎండబెట్టి Store చేసే చేపలకు సమ్మర్లో మంచి Demand ఉంటుంది. తాజా చేపల కంటే ఎండు చేపలకే మంచి Demand ఉంటుందని మత్స్యకార మహిళలు అంటున్నారు. జనవరి నుండి మార్చి వరకు కాస్త ధరలు తక్కువగా ఉంటాయని అంటున్నారు.
ఇది మూడు యాభై ఉంది. ఇది రొయ్య సింగిడి రొయ్య నాలుగు వందలే. ఇది వచ్చేమో మూడు వందల యాభై, లేకపోతే నెత్తళ్ళ చిన్న నెత్తలు మూడు వందలు, ఈ కూని రొయ్య మూడు వందలు, సావాళ్ళు మూడు యాభై. ఇదే దిమ్మింటి ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది.